హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అనుకోని బంధం పార్ట్ ఫోర్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నువ్వేం తప్పు చేసినావురా తల దించుకోవడానికి? పారిపోయినది ఆయన బిడ్డ. పెళ్లి పీటల వరకు నిన్ను తీసుకువచ్చి ఎదవని చేసి పారిపోయినందుకు ఆయన బిడ్డ తరపున ఆయన దించాలి తల. నువ్వు దాని గురించి ఎక్కువగా యోచన చేయకుండా మీ బావ దగ్గర నువ్వు నుంచి ఇది ఇంటి తాళాలు ఎలా లాక్కోవాలో దాని గురించి చూడు. ఆ తర్వాత కథ మొత్తం నేను నడిపించుతా ఉంటా అంది ఆమె. ఏం నడిపించుతావో ఏందో అక్క, అనుకున్నది అనుకున్నట్లు అయిపోతా ఉండాది, ఇంకా మనకి అడ్డే లేదు అనుకుంటాని. కానీ ఆఖరి నిమిషంలో ఆ పోరు ఎట్లా పారిపోయి అందరి ముందు నన్ను ఎదవని చేసినది అసహనంగా ఫీల్ అవుతూ అన్నాడు సాంబా. దిగులు పడకరా సాంబా, అది ఏడకి పోతుండాది, అది ఏడకి పోయినా మనకి సిక్కకుండా మాత్రం ఉండదు. ఏదో దినం అది మన చేతికి చిక్కుతుంది. ఆ దినం దాని సంగతి నేను సూత్తుండా. నువ్వు ఇవన్నీ మనసులో పెట్టుకుని దిమాగ్ ఖరాబ్ చేసుకోకుండా పోయి కాస్త ఖుషి చేసుకోపో అని ఆమె చెప్పడంతో, సరే అక్క, జర బావ సంగతి కూడా చూడు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు Samba. Next day morning windows అన్నీ ఓపెన్ చేసి ఉండడంతో నున్నువెచ్చని సూర్యకిరణాలు మొహం మీద పడి హాయిగా నిద్రపోతున్న శశిక నిద్రకి భంగం కలిగిస్తూ ఉన్నాయి. ఉసే ముద్రనిష్టపు దాన, ఏడ సచ్చినావే, పొద్దెక్కేదాకా తొంగిని ఉంటే ఇంట్లో పని ఎవడు చేస్తాడు అన్న అరుపు చెవిలో గింగురమని వినిపించడంతో ఉలిక్కిపడి హా వస్తుండా పిన్ని అంటూ లేచి బెడ్పై కూర్చుంది శశిక. ఆ క్షణం నిద్రలో తనకు వినిపించిన అరుపుల వలన బ్రెయిన్ సరిగ్గా పనిచేయక కంగారు పడిన ఆ తర్వాత తన చుట్టూ ఉన్న ప్రదేశం తనకు అలవాటైన ప్రదేశం కాదు అని అనిపించడంతో నేను ఏడ ఉన్నాను అని అంటూ ఒక్కసారి జరిగిన దాన్ని రివైండ్ చేసుకుని రివైండ్ చేసుకుని చూసే పనిలో పడింది ఆమె. అందులో భాగంగానే తనకు జరిగిన బలవంతపు పెళ్లి కూడా గుర్తు రావడంతో, అయ్యో పరమేశ్వరా, ఇదంతా కలనా, నేను ఇంకా ఆ ఎబ్బి ఎవడో కొంచెం పిచ్చెక్కి ఉన్న ఉండాడేమో, అందుకే బలవంతంగా నా మెడలో తాళి కట్టినాడేమో అనుకుని కంగారు పడి సచ్చినాను అని అనుకుని, అమ్మి శశిక, నీకు ఈ మధ్యన పగటి కలలు ఎక్కువైపోతుండాయి అమ్మి, ఇలా కలలు కనడం నీ ఆరోగ్యానికి అస్సలు మంచిది కాదు అని అనుకుంటూ చల్లని మలయమారుతం తన శరీరాన్ని తాకుతూ ఉండడంతో ఏందిది అని అనుకుంటూ కిందకి చూసిన ఆమెకి ఒంటి మీద తన టాప్ లేకుండా ప్యాంటు కొంచెం కిందకి జరిగి ఉండటం కనిపించింది. దాంతో కప్పలా నోరు తెరిచి గట్టిగా ఒక గావు కేక పెట్టింది శశిక. హాల్లో కూర్చుని చాలా సీరియస్గా ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉన్న విహాన్ చెయ్యి ఆ అరుపుకి తడబడి ఒకటి టైప్ చేయబోయి మరొకటి టైప్ చేసింది. దాంతో విసుగ్గా ఆ రూమ్ వైపు చూసి మెంటల్ ఫెలో అని తిట్టుకుంటూ ఆ గదిలోకి వెళ్ళి ఏం జరిగింది అని అంటూ గట్టిగా అరిచాడు విహాన్. ఆ అరుపుతో ఎవరో మగవాడు తన గదిలోకి వచ్చాడు అని అర్థమవడంతో పక్కన ఉన్న బెడ్షీట్ లాక్కుని ఒంటి నిండా కప్పుకుని అటువైపు చూసిన ఆమెకి సీరియస్గా మొహం పెట్టుకుని తననే చూస్తూ కనిపించాడు విహాన్. ఆ సీరియస్ ఫేస్ చూసి వీడు ఎవడో యముడికి తోడబుట్టిన అన్న మాదిరి అనుకుంటా, ఆయన మొహం లాగానే ఈయన గారి మొహం కూడా నిప్పులు పోసుకున్నట్లు ఎర్రగా మండిపోతాది మండిపోతూ ఉండాది అని మనసులో అనుకుని అతను పరీక్షగా చూసిన ఆమెకి ఏదో గుర్తు రావడంతో, ఎవరబ్బి నువ్వు? అచ్చం రాత్రి నేను కన్న కలలో నా మెడలో తాళి కట్టిన దొంగ సచ్చినోడులా ఉన్నావు అని చిన్న చిరునవ్వుతో అడిగింది శశిక. ఆమె అడిగిన విధానానికి తనకి తనని తిట్టిన తిట్లకి కోపం పీక్స్కి వెళ్ళడంతో ఇంకొకసారి నీ నోటి నోటి నుండి ఆ పదం వచ్చింది అంటే నాలుక చీరేస్తాను, జాగ్రత్త. నువ్వు ఈ విహాన్ వర్మ దగ్గర ఉంటున్నావు, ఇక్కడ ఉన్నంతకాలం ఒళ్ళు దగ్గరగా జాగ్రత్తగా పెట్టుకుని మాట్లాడు అని ఒక రేంజ్లో వచ్చింది అతని వాయిస్. ఆ వాయిస్కి భయపడిన శశిక, ఇప్పుడు నేనేమంటే నబ్బి, ఎందుకు పొయ్యిలో వేసిన మిరపకాయలా అలా ఎగిరెగిరి పడుతూ ఉండావు? చిన్నపిల్లల పప్పి ఫేస్ పెట్టుకుని అడిగింది శశిక. ఆమె మొహం చూసి చిరాకు రావడంతో ఆమెని చంపేయాలి అన్నంత కోపం వస్తూ ఉన్నా ఆమె ఉన్న హెల్త్ కండిషన్ దృష్ట్యా అది అంత మంచి పని కాదు అని అతి కష్టంగా తనని తాను ఆపుకుంటూ నోరు మూసుకుని వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, బ్రేక్ఫాస్ట్ చేద్దువు కానీ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు విహాన్. ఏందో ఈ అబ్బి వచ్చిండు తిట్టిండు పోయినాడు, అసలు ఇతను ఎవరో ఈడ ఎందుకు ఉండినాడో నా ఏది సరిగ్గా చెప్పలా అని అనుకుంటూ తన ఒంటిపై ఉన్న బెడ్షీట్ తీసిన ఆమెకి ఈసారి మెడలో వేలాడుతూ కనిపించింది పచ్చని పసుపు తాడు.
ఆ తాడు చూసిన శశిక నోరు మళ్ళీ బావురు కప్ప సైజులో తెరుచుకోగా, అంటే నాకు వచ్చినది కల కాదా? ఈ అబ్బి కలలో మొగుడు కాదు, నిజంగానే నా మొగుడు అన్నమాట. వీడికి ఎంత ధైర్యం ఉండబట్టే నన్ను బలవంతంగా లగ్గం చేసుకుంటాడు, చెప్తా వీడి సంగతి అని అనుకుంటూ కంగారుగా బెడ్ దిగి పైకి లేచిన ఆమె ఒంటిపై సగం వరకు ఉన్న ప్యాంట్ కూడా కిందకి జారిపోయింది. అది చూసిన శశికి ఆల్మోస్ట్ మతిపోయింది. బలవంతంగా పెళ్లి చేసుకుండాదే కాకుండా రాత్రి నాకు తెలియకుండానే నాతో శోభనం కూడా చేసుకున్నాడా ఈ అబ్బి? అయిపోయినది, అంతా అయిపోయినది, నా జీవితం సర్వనాశనం అయిపోనాది అని ఏడు ఏడుస్తూ కిందకి జారిన ప్యాంట్ పైకి లాక్కుని ముడి వేసుకుని అక్కడే కూర్చుని శోకండాలు పెట్టే పనిలో పడింది ఆమె. ఆ శోకండాలు బయటికి హాల్లోకి వినిపిస్తూ ఉన్నా తనకేమీ పట్టదు అన్నట్లు తన వర్క్ ఏదో తాను చేసుకుంటూ ఆమె ఏడుపు చిరాకు తెప్పిస్తూ ఉండడంతో ఆ ఏడుపు చెవులను చేరకుండా ఇయర్ బటర్స్ పెట్టుకుని మరీ వర్క్ చేస్తూ ఉన్నాడు విహాన్. ఒక అరగంట ఏడ్చిన శశికకి నీరసం రావడంతో ఇంకా ఎంత ఏడ్చి మాత్రం ఏం ఉపయోగం, అయిపోయినదేదో అయిపోయినది, తాళి కట్టినాడు కాబట్టి వాడే మొగుడిగా ఫిక్స్ అయిపోయి సర్దుకుపోతే పోలా అని ఆమె మనసు ఆమెకు చెప్తూ ఉండ ఉండడంతో బలం బలవంతంగా తాళి కట్టినాడు, స్పృహలో లేకుండా శరీరాన్ని సొంతం చేసుకున్నాడు. అట్లాంటి వాడిని మొగుడిగా ఎట్లా అనుకునేది? తన ఇష్టంతోనే తప్ప నా ఇష్టాయిష్టాలతో పని లేని వాడితో సర్దుకుపోయి కాపురం ఎట్టా చేసేది అని ఎదురు తిరిగి మాట్లాడింది శశిక. వర్క్ ఆఖరి దశలోకి రావడంతో, ఏయ్ ఇంకా ఫైవ్ మినిట్స్ మాత్రమే టైం ఉంది, ఈలోగా నువ్వు ఆ ఏడుపులు కట్టిపెట్టి ఫ్రెష్ అయ్యి రాకపోతే లంచ్ టైం వరకు నీ శక్తి మేర ఏడ్చుకుంటూ కూర్చోవచ్చు, నో బ్రేక్ఫాస్ట్ సీరియస్గా వచ్చింది విహాన్ వాయిస్. ఆ గొంతు విని హా వస్తుండా అయిపోయినది అని అంటూ అక్కడే ఉన్న టవల్ తీసుకుని వాష్రూమ్లోకి పరుగుపెట్టింది శశిక. అది చూసి నవ్వుకుంటూ దీనినే పెనిమిటి వాక్య పరిపాలన అంటారు అని వెక్కిరించింది ఆమె అంతరాత్మ. మాకు తెలుసులే, తమరు మూసుకోండి అని ఆ అంతరాత్మ నెత్తి మీద ఒక్కటిచ్చి డ్రెస్ తీసి షవర్ ఆన్ చేసిన ఆమెకి చల్లటి నీళ్లు వాన చినుకుల్లా వచ్చి ఆమె తలపై నుండి తడుపుతూ ఉన్నాయి. ఆ నీటి స్పర్శలో ఉన్న చల్లదనాన్ని మనసారా ఆస్వాదిస్తూ అప్పటి వరకు తను అనుభవించిన బాధలు బాధలు కష్టాలు, అవమానాలు, దిగమింగిన కన్నీళ్లు అన్నిటినీ తన మనసులోంచి చెరిపేస్తూ, ఇది నీకు కొత్త జీవితం అమ్మి, నీ కష్టాలు చూడలేక మీ అమ్మే ఈ కొత్త జీవితాన్ని నీకు ఇచ్చుండాది అని అనుకో. ఇక నుంచి పాత శశికకి సెలవిచ్చి కొత్త శశికగా జీవించు.
అని తనకి తాను చెప్పుకుంటూ తనని ఆహ్వానించిన కొత్త జీవితంలో అడుగు పెట్టడానికి సిద్ధమవుతూ ఉంది ఆమె. అలా పది నిమిషాలు గడిచినా గడిచిపోయినా శశిక జలకాలు పూర్తి కాలేదు. వర్క్ ఫినిష్ అయినా ఆమె రాకపోవడంతో విసుగు వచ్చి రూమ్లోకి వచ్చిన విహాన్ విహాన్కి వాష్రూమ్లో షవర్ సౌండ్ క్లియర్గా వినిపిస్తుంది. ఇదేమైనా జలపాతం అనుకుంటుందా గంటల తరబడి దాని కింద కూర్చోవడానికి అని విసుకుంటూ ఆ డోర్ నాక్ చేశాడు అతను. ఆ సౌండ్తో అదిరిపడి ఆ వస్తుండా అని లోపల నుంచే గట్టిగా అరిచింది శశిక. గంట నుంచి ఆ మాట తప్ప నువ్వు మాత్రం బయటికి రావడం లేదు కోపంగా అరిచాడు విహాన్. వీడు పొద్దు పొద్దున్నే ఒక గుప్పుడు పచ్చిమిరకాయలు తి తిని ఉంటాడనుకుంటా, అందుకే ఏ మాట మాట్లాడినా నోట్లో ఉన్న కారం మొహం మీద పడేటట్లు ఉండాది అని మనసులో తిట్టుకుంటూ అయిపోయినదబ్బి రెండు నిమిషాలు అంది శశిక. ఆమె అబ్బి అని పిలిచినప్పుడల్లా పిచ్చ కోపం వస్తుంది విహాన్కి. మంచి బుటిక్కి తీసుకువెళ్ళి ముందు దీని నోరు స్టిచ్ చేయమని చెప్పాలి, అప్పుడు అలాంటి పిలుపులు నోటి నుండి రావు అని విసుక్కుంటూ త్వరగా రా అని అరిచి బయటికి వెళ్ళిపోయాడు విహాన్. అబ్బా వీడెక్కడ మొగుడండి బాబు, కనీసం స్నానం కూడా ప్రశాంతంగా చేయనివ్వట్లా అనుకుంటూ షవర్ ఆఫ్ చేసిన ఆమెకి ఒక ధర్మ సందేహం వచ్చి బ్రెయిన్లో కూర్చుంది. ఆ తర్వాత ఏం జరిగింది, ఆమెకు వచ్చిన ఆ ధర్మ సందేహం ఏమిటి, ఇలా బలవంతంగా ముడిపడిన వీరి బంధం కలిసి ముందుకు వెళుతుందా తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.